అందరికీ నమస్కారం. నా పేరు చిన్నం ఆదినారాయణ. మా ఫాదర్ పేరు చిన్నం చెన్నయ్య. మా ప మా మదర్ పేరు భ్రమరాంబ. నాకు చిన్నప్పటి నుంచి అథ్లెటిక్స్ స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. నేను జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ స్కూల్లో చదువుకున్నా. నేను సిక్స్త్ ఆర్ సెవెంత్ చదివేటప్పుడు స్పోర్ట్స్ జరిగేటప్పుడు దామోదర్ రెడ్డి సార్ నన్ను అథ్లెటిక్స్లోకి తీయడం అనేది జరిగింది, స్పోర్ట్స్ చేయమని. తర్వాత నేను ఎయిత్ నైన్త్లో డిస్ట్రిక్ట్ మీట్కి వెళ్ళాను. అక్కడ రమాసుందరి మేడం అని చెప్పి గుంటూరు డిస్ట్రిక్ట్ సెక్రటరీ అనమాట అప్పుడు మేడం. ఆ మేడం చూసి కొంచెం రన్నింగ్ బాగా చేస్తున్నావు, నువ్వు ఇక్కడికి వచ్చి నేర్చుకో అని చెప్పి మేడం అక్కడికి రమ్మని చెప్పింది. నేను అప్పుడు గుంటూరుకి వెళ్ళి టూ ఇయర్స్ అక్కడే ట్రైనింగ్ చేసి అక్కడ పర్ఫార్మెన్స్ అంతా బాగుంది. తర్వాత జోనల్స్లో బాయ్స్ స్కూల్లో జరిగిన జోనల్స్లో నాకు బ్యాక్ బోన్ ఇంజురీ అయ్యి ఒక ఫోర్ ఇయర్స్ ఆపాను. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నేను గుంటూరుకి వెళ్ళాను ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి. Krishnamohan sir one ten hurdles sir, Indian record holder. Present అయితే సార్ దగ్గరే ట్రైనింగ్ చేస్తున్నాను అనమాట. రీసెంట్గా జరిగిన మూడు నాలుగు ఐదు సౌత్ జోన్ స్టేట్ మీట్లో నేను లాంగ్ జంప్లో సిల్వర్, హెప్టాథ్లాన్లో సిల్వర్ మెడల్ తీసాను అనమాట. నాకు రేపు పదహైదు పదహారు తారీఖు నేషనల్స్ జరగడం జరుగుతుందన్నమాట. నాకు నాకు కొంచెం ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది. నాకు ఇంకా ఇట్లా స్పాన్సర్స్, మంచి మంచి స్పాన్సర్స్ వస్తే ఇంకా నేను మంచి మంచి మెడల్స్ అయితే తీస్తాను అనమాట. నాకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్గా చేసేది ఎక్కువగా మా మదర్. మా మదర్ చాలా ఏదైనా సరే మనీ ఉన్నా లేకపోయినా స్పోర్ట్స్కి వెళ్ళు, ప్రాక్టీస్కి వెళ్ళు అని ప్రాక్టీస్ దగ్గర ఉండి మా మదర్ మార్కాపురంలో ఉన్నప్పుడు అంత బాగా ఎంకరేజ్ చేసి అంత మంచిగా చేసేదన్నమాట. మా మదర్ లేకపోతే ఒకవేళ నేను ఇప్పుడు స్పోర్ట్స్లో అయితే ఉండేవాడిని కాదు. మా మదర్ ఉండబట్టి ఇప్పుడు నేను స్పోర్ట్స్లో ఇంత చేయగలుగుతున్నా అంటే దానికి మా ఫ్యామిలీ చాలా నాకు సపోర్ట్ చేస్తుంది. ఇట్లనే నాకు సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి మంచి మెడల్స్ తీస్తాను. అలాగే నాకు మార్కాపురంలో ఒక కోచ్గా ఉండి అందరికీ ట్రైనింగ్ ఇస్తూ నాకు మంచి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్గా ఉండేది ఎక్కువగా చిట్టిబాబు సార్ అనమాట. చిట్టిబాబు సార్ కూడా చాలా టైమ్స్లో చాలా చాలా టైంలో చాలా స్పాన్సరింగ్ అనేది చాలా అయితే ఇప్పించారనమాట ఇంతకుముందు. ఆయన కూడా నాకు కొంచెం సపోర్ట్ చేయకపోతే నేను కూడా స్పోర్ట్స్ అనేది చేయలేకుండా ఉండేవాడిని. సార్ కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ ఇచ్చే మంచిగా ఎంకరేజ్మెంట్ ఇచ్చి మంచిగా సార్ కూడా చేయించేవాడు. అదే నాకు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందిగా ఉంది. నాకు కొంచెం సపోర్ట్ చేస్తే నేను ఇంకా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, అలాగే ఇండియా స్థాయిలో కూడా మంచి మంచి మెడల్స్ అనేది చేస్తూ ఉంటాం. ఇక్కడ నా ఒక్కడి గురించి అనే కాదు, మార్కాపురంలో చాలా మంది పిల్లలు అనేది ఉన్నారు. కానీ వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేసి సరైన గైడెన్స్ ఇచ్చి సరిగ్గా నేర్పించే వాళ్ళైతే ఎవరు లేరు. అలా ఎంకరేజ్ చేస్తే చాలా మంది పిల్లలు అనేది బయటకు వస్తారు. ప్రతి ఒక్క పిల్లలకి స్పోర్ట్స్ అనేది ఉండాలి, ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. చాలా మంది అంటే చదువు చదువు అంటున్నారు. చదువుతో పాటు గేమ్స్ అవి కూడా ఉండాలి. అప్పుడే పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్క పిల్లలు గేమ్స్ ఆడాలి. మన మార్కాపురంకి మంచి పేరు తేవాలి, మన జిల్లాకి మంచి పేరు తేవాలి, మన ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు తెచ్చి మంచి మంచి మెడల్స్ తేవాలని కోరుకుంటూ ఉన్నాను.
మీ ఫాదర్ ఏం చేస్తారు?
మా ఫాదరు కార్పెంటర్ అండి. మా మదరు హౌస్ వైఫ్, ఇంట్లో పనిచేస్తూ ఉంటుందండి.